మన రక్షకుడు విమోచకుడైన యేసు ప్రభు నామంలో వందనములు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములు చదువుతున్నాను. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయం 15వ వచనం. స్టెఫను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ దేవునికి లోబడి ఉండుటకు తీర్మానించుకొనెను. కనుక పరిశుద్ధాత్మతో నిండిన వాడై పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండెను. దేవుడు ఏర్పరచుకొను వారికందరికీ కలుగు భాగ్యం ఇదే. దేవుని చిత్తమును చేయవలెనను ఆశ నీ హృదయమునందుండిన ఎడల ఆయన కొరకు కనిపెట్టుము. ఒక దినమున నీవు హెచ్చింపబడుదువు. ఆయన వలన ఏర్పరచుకొనబడిన పాత్ర వగదువు. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయం 13, 14, 15 వచనాలలో యూదుల నాయకులు స్టెఫనుకు విరోధముగా అబద్ధ సాక్షులను నిలబెట్టినట్లు చూచుచున్నాము. స్టెఫను మీద వారు అనేక నేరములను మోపిరి. కానీ వారు స్టెఫను వైపు చూచినప్పుడు అతని ముఖము దేవదూత ముఖము వలె ప్రకాశించుచుండినందున ఆశ్చర్యపడిరి. వారు స్టెఫనును అధికముగా హింసించు కొలది అతని ముఖము అధికముగా ప్రకాశించెను. అటువంటి ప్రకాశమానమైన ముఖము కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము! ఎడారిలో సెలయేర్లు. ఇప్పుడు దేవోక్తి అనగా దర్శనము లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. దేవుని దర్శనాన్ని పొందాలంటే ఆయన కోసం కనిపెట్టాలి. ఎంత సమయం కనిపెట్టాలన్నది చాలా ముఖ్యం. మన హృదయాలు కెమెరాల్లో వాడే ఫిల్ముల్లాంటివి. దేవుని పోలిక అక్కడ ముద్రించబడాలంటే మనం ఆయన ఎదుటికి వచ్చి కనిపెట్టాలి. అల్లకల్లోలంగా ఉన్న సరస్సులో ప్రతిబింబాలు కనిపించవు. మనం దేవుణ్ణి చూడగలిగితే మన జీవితాలు విశ్రాంతిమయంగా ఉంటాయి. కొన్ని దృశ్యాలను చూడడంతోనే పరివర్తనం చెందించే శక్తి గోచరమవుతూ ఉంటుంది. ఉదాహరణకి నిశ్చలమైన సూర్యాస్తమయ దృశ్యం మనస్సుకు శాంతినిస్తుంది. అలాగే దేవుని దర్శనం మానవ జీవితాలను మార్చివేస్తుంది. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవుణ్ణి చూసి ఇశ్రాయేలుగా మారాడు.
దైవదర్శనం గిద్యోనుకు పిరికితనం పోగొట్టి శౌర్యాన్ని అలవరించింది. క్రీస్తు దర్శనం తోమాను అనుమానాల నుండి విముక్తిని చేసి నమ్మకస్తుడైన శిష్యుడిగా మార్చింది. బైబిల్ కాలం నుండి దైవ దర్శనాలు కలుగుతూనే ఉన్నాయి. విలియం కేరీ తన చెప్పులు కుట్టుకునే వృత్తిలో ఉంటూ దేవుణ్ణి చూశాడు. అతడు బయలుదేరి భారతదేశానికి వెళ్ళాడు. డేవిడ్ లివింగ్స్టన్ దైవదర్శనం పొంది ఆయనతో కలిసి ఆఫ్రికా ఖండపు చీకటి అరణ్యాల్లోకి వెళ్ళాడు. వందల కొద్దీ మనుషులు దేవుని దర్శనాన్ని పొంది ఇప్పుడు ప్రపంచపు నలుమూలలా అన్యులకు సువార్తనందించే పని మీద తిరుగుతున్నారు. ఆత్మలో ఎల్లప్పుడూ పూర్తి నిశ్శబ్దం ఉండదు. దేవుడు మన ఆత్మలో మెల్లని స్వరంతో పలుకుతూనే ఉంటాడు. ఆత్మలో ఇహలోక విషయాల రణగొణ ధ్వని నిశ్శబ్దమైనప్పుడు దేవుని స్వరాన్ని వినగలం. నిజానికి ఆయన నిత్యము మాట్లాడుతూనే ఉన్నాడు. మనమే మన చుట్టూ ఉన్న శబ్దాల వల్ల, హడావుడి వల్ల, అవరోధాల వల్ల వినిపించుకోము. ప్రైజ్ the lord అందరికీ. Thank you.